క్రీస్తునందు ప్రియమైన వార్లారా, పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన దర్శనమును బట్టి, ప్రభువు నా హృదయంలో ఉంచిన భారాన్ని బట్టి, రాబోతున్న భయంకరమైన దినములలో దేవుని రాజ్యము బూదిగంతముల వరకు విస్తరించటం మన ముందుంచబడిన పని. దేవుని రాజ్య విస్తరణ కొరకై దేవుని రాజ్య నిర్మాణికులుగా ప్రభు ఇచ్చిన భారముతో కొంతమంది యవ్వన తరాన్ని అభిషక్తులుగా, అపొస్తలులుగా, దైవ సేవకులుగా, కాపరులనుగా, సువార్థికులనుగా, ఉపదేశకులనుగా చూడాలి, ప్రవక్తలనుగా చూడాలి అన్న ఉద్దేశంతో ప్రభువు నా హృదయంలో ఉంచిన భారమును బట్టి, నా మీద ఉంచిన ఏర్పాటును బట్టి Beyershebha Ministries ద్వారా బైబిల్ సెమినార్ మేము ఏర్పాటు చేస్తున్నాం. ఈ నెల 27వ తారీఖు నుండి ఆగస్టు నెల 15వ తారీఖు వరకు ఈ సెమినార్ జరగబోతుంది. ప్రతి పగలు కూడా బైబిల్ క్లాసెస్ ఉంటాయి. ప్రతి రాత్రి 50 దినముల ఉపవాస ప్రార్థనా పండుగ జరుగుతుంది. ఈ బైబిల్ సెమినార్లో ఆది అపొస్తల పరిచర్య విధానం మీకు నేర్పించబడుతుంది. ప్రత్యక్ష గుడారం యొక్క పరిచర్య, దాని మర్మములు మీకు నేర్పించబడతాయి. యాజకుని వస్త్రములు, అందలి మర్మాలు, పాత నిబంధన, క్రొత్త నిబంధన సేవా విధానాలు రెండిటి కలయికతో ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎలా చేయించబోతున్నాడు, కొన్ని నిగూఢమైన సత్యాలు ఒక తరానికి నేర్పించాలి అన్న ఉద్దేశంతో ఈ బైబిల్ సెమినార్ ఏర్పాటు చేస్తున్నాం. సరిగ్గా ఈ బైబిల్ సెమినార్ జూన్ 27వ తారీఖు నుండి ప్రారంభించబడుతుంది. ఆగస్టు 15వ తారీఖుతో ముగించబడుతుంది. ఈ సెమినార్లో ప్రతిరోజు నేను ఒక ప్రత్యేకమైన క్లాస్ తీసుకోబోతున్నాను. అంతేకాకుండా ఈ 50 దినముల పరిచర్య ధర్మాన్ని జరిగించడానికి రాబోతున్న గనులైన దైవ సేవకుల చేత ఉన్నతమైన ఉపదేశాలు మీరు వినబోతున్నారు, నేర్పించబడతాయి. ఆది అపొస్తలుల సేవా పరిచర్య విధానం నేర్పించబడుతుంది. ఈ 50 దినాల బైబిల్ సెమినార్లో ఆసక్తి కలిగిన వారు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీని విషయమై ఒక పరిమితి మాత్రమే, పరిమితి సంఖ్య మాత్రమే మేము తీసుకుంటున్నాం. ఎక్కువ మెంబర్స్ని మేము తీసుకుంటలేదు, పరిమితి కలిగిన సంఖ్యను మాత్రమే తీసుకుంటున్నాం. దీని పూర్తి వివరాలు మీకు తెలియాలనుకుంటే వెంటనే మా ఆఫీస్ నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. అడ్మిషన్ ప్రారంభమైంది.
ఈ నెల జూన్ నెల 25వ తారీఖుతో అడ్మిషన్ ముగించబడుతుంది. వెంటనే మీరు మేల్కొనండి. ఇది ప్రభు ఇచ్చిన దర్శనంతో చేయబడుతుంది. గొప్ప అపోస్తలులను మనం చూడబోతున్నాం. అపోస్తలులను, కాపరులను, ఉపదేశకులను, సువార్తికులను ఈ తరానికి అందించాలన్న దర్శనముతో ఈ సెమినార్ ప్రారంభించబడుతుంది. ఈ సెమినార్కి మీ పిల్లల్ని పంపించదలిచిన వారు, దైవ సేవకులు మీ సంఘాల్లో ఉన్న వారిని పంపించదలిచిన వారు కానీ, ముఖ్యంగా దైవ సేవకుల పిల్లలకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. దైవ సేవకులు మమ్మల్ని సంప్రదించవచ్చు, లేదా మీ సంఘాల నుండి ఏర్పాట్లో ఉన్న బిడ్డలను పంపిస్తారా, వెంటనే సంప్రదించండి. ఆఫీస్ నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. సీట్లు పరిమితం, ఒక లిమిట్లో మాత్రమే మేము ఆ సంఖ్య తీసుకుంటున్నాం. వెంటనే సంప్రదించండి, ఆ వివరాలు మీకు అందించబడతాయి. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. Thank you so much.